హలో మామ, నమస్తే మామ. మనమైతే చేపలు పట్టడానికి అయితే స్లింగ్ షాట్ అయితే పట్టుకుని అయితే వచ్చాను. ఇక్కడైతే మన ఫ్రెండ్ అయితే ఒకటి చెప్పాడు అనమాట, ఇక్కడ లొకేషన్ లో చేపలు అయితే తేలుతుంటాయి, స్లింగ్ షాట్ తో కొట్టొచ్చు అనేసి. మేమైతే లొకేషన్ ఎత్తుక్కుంటే ఇక్కడికైతే వచ్చాం మామ. కొత్త లొకేషన్ అనమాట ఇది. వాడు చెప్పింది అయితే నిజమే మామ. ఇక్కడికి వచ్చి రావడం అయితే నాకు చాలా కొరమీలు అయితే కనిపించాయి, కంపెనీ గొరకలు కనిపించాయి. మనమైతే లేట్ చేయకుండా అయితే కంపెనీ గొరకను అయితే గురిపెట్టి కొట్టాను మామ. కొట్టి కొట్టడమే అంటలేదు అనుకున్నాను ఫస్ట్ లో అయితే. దాని తర్వాత చేప అయితే మళ్ళీ లాగింది అనమాట లైన్. చూసుకోవచ్చు అది ఎలా లాగుతుందో
ఏట్రా అది? ఏంటది? అలా కొట్టు.
మామ. ఇక్కడ చేపలు అయితే కనిపిస్తున్నాయి కానీ చాలా లాంగ్ మామ, మినిమం ముప్పై అడుగులు దాటించే ఉంది. ఇది తగిలిపోయిందంటే నా అదృష్టమే అనుకోవాలి. చూసుకోవచ్చు అది ఎంత లాంగ్ ఉందో. ఇంకా చేప కూడా చూడండి, నేను చిన్నదాన్ని కొన్నాను నీటిలో కనిపిస్తే, కానీ ఇది భారీ సైజులో ఉన్నది. చేప తర్వాత ఇంకో చేపను అయితే మళ్ళీ కొట్టాను మామ.
ఇది.
ఇదైతే కొద్దిగా చిన్నది, అందుకే లాగేస్తాను. చూడండి ఎంత ఉంది అది. ఇలాగ చేపలు పట్టాలంటే మధ్యాహ్నం టైమే బెటర్ మామ, ఎందుకంటే మధ్యాహ్నం టైం ఎక్కువ చేపలు అయితే తేలుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.